Happy birthday to you.
ఈరోజు మన గౌరవనీయులు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పాడి కౌశిక్ రెడ్డి అన్న జన్మదిన పురస్కరించుకొని కొత్తపల్లి హనుమాన్ టెంపుల్లో ఘనంగా పూజలు చేసి మరి కేక్ కట్ చేయడం జరిగినది. విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో, టౌన్ ఆధ్వర్యంలో మరి వారు మొన్ననే ప్రజలందరూ ఎన్నుకోవడం జరిగింది. మరి ఇలాంటి జన్మదిన వేడుకలు కౌశిక్ రెడ్డి అన్న మరెన్నో జరుపుకోవాలని ప్రజలందరూ ఆయనను ఆశీర్వదించి మొన్న గెలిపించుకున్నారు. మరి ప్రజలందరూ కూడా మళ్ళీ కూడా కౌశిక్ అన్నకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేము మా టిఆర్ఎస్వి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మేము అందరం కూడా ఆయనకు ఎల్లవేళలా మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం.